హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to middle class muchatlu. మేము ఇవాళ అయితే కనకదుర్గమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే, పూర్విక కలెక్షన్స్ అని. అయితే ఆ శారీస్ బిజినెస్లో ఫస్ట్ శారీ అయితే పోలం తల్లికి అయితే ఇచ్చేసాము, మీరందరూ చూసే ఉంటారు. అయితే ఇంకో చీర జాకెట్ అయితే కనకదుర్గమ్మ తల్లికి అయితే ఇద్దామని అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అమ్మవారి ఆశీస్సులు మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుందామని అయితే గుడికి అయితే వెళ్ళాను. అయితే కనకదుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళాక ఆ అమ్మవారి దర్శనం మాకు ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. ఇంకా కనకదుర్గమ్మ తల్లి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయాక బయటకు అయితే వచ్చేసాము. ఇంకా బయటికి వచ్చాక ఇక్కడ చిన్న షాప్ లాగా పెట్టారు ఫ్రెండ్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, టేబుల్ మీద అమ్మవారి ఫోటోలు, కుంకుమ, కడియాలు, ఇదిగోండి అమ్మవారికి సంబంధించిన తాళ్ళు అయితే అమ్ముతున్నారు. ఇంకా నేనైతే ఒక కుంకుమ ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాక అమ్మవారి ప్రసాదం అయితే పంచుతున్నారు. వేడి వేడిగా చక్కెర పొంగలి, అసలు ఎంత బాగుందంటే చాలా టేస్ట్ చాలా బాగుంది. ఇంకా కొంతసేపు అయితే అక్కడ కూర్చోవాలి కదా ఫ్రెండ్స్, ఆలయంలో కూర్చున్నాము. మా నేత్రపాప అయితే ఎలా అల్లరి చేస్తుందో మీరు కూడా చూడండి. అమ్మవారికి నైవేద్యం పెట్టే టైం అంటండి, అందుకని జనాలందరినీ సైడ్కి జరగమని అరుస్తున్నారు. ఇంక అందుకని జనాలందరూ సైడ్కి నుంచున్నాము. అయితే అమ్మవారికి నైవేద్యం ఎలా తీసుకెళ్తున్నారో మీరు కూడా చూడండి.
సాయి.